నేను పెన్ను పెట్టి రాసేటప్పుడు నా పుస్తకం నాతో అంటుంది, విన్నాను నీ ప్రతి పదాన్ని, ప్రతి ఊపిరిని, నీ ప్రతి శ్వాసని, ప్రతి కన్నీటి చప్పుడును వింటూనే ఉన్నాను. నీ మనసులో ఏమనుకుంటావో అది బయటకు తీయి. నీ గొంతులో బయటకు రాకుండా మౌనంతో నిండిన ఆ అనుభవాలు నాపై వెయ్యి. నేను పదిలంగా దాచి ఉంచుతాను. నీ అనుభవాలు, నీ ఆలోచనలు ఎవరికి కావాలో వారికి పంచుతాను. నువ్వు జస్ట్ రాయి నీ కథ. నీ హృదయం, నీ భాష, నీ బాధ వినటానికి ఎవరున్నా లేకున్నా నేనున్నాను. నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను నువ్వు రాయాలి అనుకున్న ప్రతిసారి. నేను నువ్వు రాసుకునే పుస్తకాన్ని, నేను నువ్వు చేతిలో పట్టుకునే కలాన్ని, నేను నువ్వు రాయాలనుకుంటున్న ఆలోచనని, నేను నిన్ను ఈ లోకానికి చూపించాలి అన్న ఆవేదనను. నువ్వు ఒంటరి దానివి కాదు, నేనున్నాను అని. అవును, నేను రాయాలనుకున్న ప్రతిసారి అది నాతో చెప్తూనే ఉంటుంది.